Hello everyone, welcome to the session. So ఈరోజు మనము ఈ సెషన్లో ఈ వైరల్ పే ఏంటి అండ్ వైరల్ పేలో మనకి ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి అండ్ వైరల్ పే ద్వారా మనం ఎలాంటి ఆపర్చునిటీస్ని క్రియేట్ చేయబోతున్నాము అనేది డిస్కస్ చేద్దాం. అండ్ మీకు ఏదైనా మధ్యలో డౌట్స్ కానీ క్వశ్చన్స్ కానీ వస్తే just make a note of all your questions and doubts. So మనం సెషన్ అయిపోయిన తర్వాత అన్ని డిస్కస్ చేద్దాం, ఓకేనా? So Viralpay is a post paid sales aggregator అండి. So Hyderabad based digital startup which aims to transform the lives of millions of people. So Viralpay is addressing the pressing needs of local vendors, unemployment, rural digitalization and social media accountability. So మనం కింద చూసామంటే ఇవి ప్రజెంట్ మార్కెట్లో ఉన్న మనకి బాగా తెలిసిన కొన్ని పోస్ట్ పెయిడ్ సేల్స్ అగ్రిగేటర్స్ అనమాట. So Amazon, Flipkart, Ola, Swiggy, Make My Trip and No Broker, ఇవి మనకి తెలిసిన కొన్ని post paid sales aggregators. So కాకపోతే ఇవన్నీ కూడా ఒక్కొక్క డొమైన్కి పరిమితం అయ్యాయి, ఒక్కొక్కటి కూడా డొమైన్ డిపెండెంట్ అనమాట. సపోజ్ మనం అమెజాన్ చూస్తే అమెజాన్లో మనం ఏమైనా ఆర్డర్ చేసుకోగలం, ఓలా చూస్తే మనం ఏదైనా రైడ్ బుక్ చేసుకోగలం, స్విగ్గీ ద్వారా మనం ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకోగలం. సో ఒక్కొక్క డొమైన్కి మాత్రమే రిస్ట్రిక్ట్ అయిన ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా. కానీ వైరల్ పే దగ్గరకు వచ్చేటప్పటికి ఒక డొమైన్కి పరిమితమైన ప్లాట్ఫామ్ కాదు Viralpay. This is going to be an domain independent platform. Okay, so ఈ నాలుగు ఇష్యూస్ని మనం అడ్రస్ చేస్తున్నాం వైరల్ పే ద్వారా. ఒకటి ఏంటంటే local vendors, second thing is unemployment, third thing is rural population struggling with the digitalization and public addiction to screening and social media is the fourth one. So మనం ఫస్ట్ వన్ చూసాము అంటే లోకల్ వెండర్స్ మార్కెట్ అనేది seventy percent of retail market only local వెండర్సే ఉంటుంది. అండ్ ఈ మార్కెట్ని ఇంతవరకు ఏ ప్రామినెంట్ ప్లేయర్ కూడా టచ్ చేయలేదు. Okay, this is most untouched segment అనమాట. సో సపోజ్ మనం ఒక ఫ్యామిలీ యావరేజ్గా ఒక ట్వంటీ థౌజండ్ ఖర్చు పెట్టారు అంటే మంత్లీ, సో మనం ఇందాక చూసిన ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా మహా అంటే ఒక three thousand, four thousand, five thousand ఖర్చు పెడతారు. మిగతా ఫిఫ్టీన్ థౌజండ్ కూడా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న గ్రాసరీ స్టోర్లోనో, టిఫిన్ సెంటర్లోనో, టీ స్టాల్లోనో, సో ఇలాగే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వెండర్స్ దగ్గర ఖర్చు పెడతారనమాట. సో వైరల్ పే ఏం చేయబోతుంది అంటే ఈ లోకల్ వెండర్స్ని కస్టమర్స్ని కనెక్ట్ చేయబోతుంది. So that is where we're concentrating. And second thing ఏంటి అంటే unemployment affecting G D P growth. So unemployment ఇష్యూని మనం ఎలా అడ్రస్ చేస్తున్నామంటే Viralpay is not going to create any employment opportunities. కాకపోతే వైరల్ పే ఏం చేస్తుందంటే ఎర్నింగ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తుంది. సో ఎర్నింగ్ ఆపర్చునిటీస్ని క్రియేట్ చేయడం ద్వారా మనము ఈ అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూని అడ్రస్ చేయబోతున్నాం అనమాట. And third thing is rural population struggling with digitalization due to digital literacy gap. So ఈ డిజిటల్ సర్వీసెస్ అన్నీ ఏవైతే ఉన్నాయో సో అవి మ్యాక్సిమం ఏంటి అంటే అర్బన్ ఏరియాస్, సిటీస్ అండ్ టౌన్స్లోనే ఉంటాయి అనమాట. సో ఈవెన్ టౌన్స్ దగ్గరకు వచ్చినా కూడా తక్కువే, and non urban and rural ఏరియాస్లో అయితే అస్సలు అవైలబుల్ ఉండవు. సో మనం ఏం చేస్తున్నామంటే మన కాన్సెప్టే, మన బిజినెస్ మోడలే connecting local vendors with customers కాబట్టి సో మారుమూల గ్రామంలో కూడా ఒక టీ షాప్ కానీ ఒక గ్రాసరీ స్టోర్ కానీ ఉంటుంది. సో కాబట్టి మనం వైరల్ పే ద్వారా we're going to penetrate into rural areas also and thereby addressing this issue of rural people struggling with digitalization. And fourth point ఏంటి అంటే public addiction to screening and social media. So ఇప్పుడు చూసామంటే నవేడేస్ ఎలా ఉన్నారు అంటే చాలా మంది రోజుకి రెండు గంటలు, మూడు గంటలు, నాలుగైదు గంటలు కూడా జస్ట్ వీడియోలు, రీల్స్ యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో చూస్తూ గడిపేస్తున్నారు. సో వీళ్ళు ఇంత టైం స్పెండ్ చేస్తున్నారు కదా, వీళ్ళు ఇంత టైం స్పెండ్ చేయడం ద్వారా వీళ్ళకి ఏమన్నా ఒక్క పైసా అన్న ప్రాఫిట్ ఉంటుందా అంటే వీళ్ళకైతే ఉండదు. కానీ ఈ వీళ్ళ టైంని యూజ్ చేసుకొని ఎవరో కొన్ని కోట్లు సంపాదిస్తుంటారు అనమాట. సో వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కోట్లు సంపాదిస్తుంటారు. బట్ ఎవరైతే యాక్చువల్ టైంని పెడుతున్నారో వాళ్ళకి మాత్రం వన్ రూపీ కూడా రాదు. సో మనము వైరల్ పే ద్వారా ఈ ఇష్యూని కూడా అడ్రస్ చేయబోతున్నాం. And Viralpay is coming up with two applications అండి. ఒకటేంటంటే viral pay. So viral pay అనేది ఒక domain independent post paid sales aggregator. ఏం చేస్తుంది అంటే లోకల్ వెండర్స్ని కస్టమర్స్ని కలుపుతుంది. Okay, so it is a domain independent post paid sales aggregator connecting local vendors with customers. And second application వచ్చి వన్ ఆపర్చునిటీ. ఇదేం చేస్తుందంటే it diverts online screening towards accountability screening, promoting G D P by offering attractive incentives. So this is one opportunity. So actually మనం వైరల్ పే ద్వారా ఏం చేయబోతున్నామంటే we're going to empower millions of freelancers and we're going to create ten thousand plus entrepreneurs all over India. So అది ఎలా చేయబోతున్నామంటే మనం ఇందాక చూసిన ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అన్నీ ఉన్నాయి కదా. సో డే టు డే మనము ఒక మూవీ టికెట్ బుక్ చేయాలన్నా, ఒక బస్ టికెట్ బుక్ చేయాలన్నా, ఫ్లైట్ టికెట్ బుక్ చేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా we're all using some online platforms. So ఈ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా మనం చేసే ప్రతి పర్చేజ్ అండ్ ట్రాన్సాక్షన్ ద్వారా they will be earning some commission. So ఈ కమిషన్ ద్వారానే వాళ్ళందరూ అన్ని కోట్లు సంపాదిస్తున్నారు అనమాట. సో వైరల్ పే ఏం చేయబోతుందంటే వైరల్ పేకి వచ్చే కమిషన్ని నైంటీ పర్సెంట్ కమిషన్ని మళ్ళీ వైరల్ పే నెట్వర్క్లో డిస్ట్రిబ్యూట్ చేయబోతుంది. అండ్ ఈ డిస్ట్రిబ్యూట్ చేసే ప్రాసెస్లో we're going to create many opportunities. So మనకి కొన్ని ఛాలెంజింగ్ యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ ఉన్నాయి. సో అవేంటి అంటే ఒకటి వచ్చి first thing is minimum two percent consistent cash back, and second is fifty percent consistent referral bonus, and third one is zonal royalty, and fourth one is domain independent platform services. So ఈ మన యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి I take an example of ఒక B S N L prepaid mobile phone recharge for thousand రూపీస్ని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని మన యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాము. సో ఫస్ట్ ఇది ఏంటి అంటే minimum two percent consistent cash back. So మన దగ్గర ఏ ట్రాన్సాక్షన్ చేసినా, ఏ పర్చేస్ చేసినా they will be getting two percent as consistent cash back అనమాట. సో మన ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్లో so user will be getting twenty rupees, so which is two percent of thousand rupees. So ఎవరైతే రీఛార్జ్ చేస్తారో వాళ్ళు ట్వంటీ రూపీస్ ఇన్స్టెంట్గా క్యాష్ బ్యాక్ రూపంలో పొందుతారనమాట. సో ఎందుకు మనం కన్సిస్టెంట్ అంటున్నాము అంటే ఇదేదో వన్ టైం బెనిఫిట్ కానీ లిమిటెడ్ టైం ఆఫర్ కానీ కాదు. సో మన బిజినెస్ మోడలే it is redistributing the commission కాబట్టి so this cash back that the users get will be consistent. So అది ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది, తర్వాత ఉంటుంది. So every user will get a consistent cash back for every purchase that they make through Viralpay. Okay, that is our first unique selling point. So our second unique selling point ఏంటి అంటే fifty percent consistent referral bonus. Suppose నేను viralpe application మీకు రెఫర్ చేశాను, మీరు viralpe application నా రెఫరల్ కోడ్ ద్వారా ఇన్స్టాల్ చేసుకున్నారు అంటే, చేసుకున్న తర్వాత మీరు ఒక బిఎస్ఎన్ఎల్ మొబైల్ ఫోన్ రీఛార్జ్ చేశారు థౌసండ్ రూపీస్కి, మీకు ట్వంటీ రూపీస్ క్యాష్ బ్యాక్ రూపంలో వచ్చింది కదా, and I will be getting ten rupees as referral bonus, ten rupees as consistent referral bonus. So fifty percent of the user cash back. So మీకు ఎంతైతే వస్తుందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నాకు రెఫరల్ బోనస్ రూపంలో వస్తుంది. ఇది కూడా కన్సిస్టెంట్, దీనికి కూడా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవన్నమాట. సో మీరు ఎన్నిసార్లు ట్రాన్సాక్షన్స్ చేసినా, మీరు ఎన్నిసార్లు పర్చేజెస్ చేసినా మీకు కన్సిస్టెంట్గా క్యాష్ బ్యాక్ వస్తుంటుంది. అట్ the same time మీకు ఎప్పుడైతే క్యాష్ బ్యాక్ వస్తుందో అప్పుడు మీకు వచ్చిన క్యాష్ బ్యాక్లో ఫిఫ్టీ పర్సెంట్ నాకు రెఫరల్ బోనస్ రూపంలో వస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం ఆపర్చునిటీస్ క్రియేట్ చేయబోతున్నాం. ఎలా క్రియేట్ చేయబోతున్నాము అంటే, సో ఈ రెఫరల్ బోనస్ పాయింట్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకి ఒక త్రీ కైండ్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. So first category of people ఏంటి అంటే వాళ్ళు just they will be enjoying cash back. Cash back వస్తుంది కాబట్టి మన వైరల్ పేని యూజ్ చేస్తారు, వాడతారు, బట్ ఎవరికి రెఫర్ చేయరు. And second category of people ఏంటంటే వాళ్ళకి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి మాత్రం రెఫర్ చేస్తారు. మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కో, లేకపోతే క్లోజ్ ఫ్రెండ్స్కో, లేకపోతే క్లోజ్ రిలేటివ్స్కి మాత్రం రెఫర్ చేసి ఆపేస్తారు అనమాట. బట్ కొంతమంది థర్డ్ కేటగిరీ ఆఫ్ పీపుల్ వీళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో ఉన్న ఆపర్చునిటీని గ్రాబ్ చేసి వాళ్ళకి వీలైనంత మందికి రెఫర్ చేస్తారు. సపోజ్ ఒక పర్సన్ ఒక హండ్రెడ్ మెంబర్స్కి రెఫర్ చేశారు అనుకోండి, ఒక హండ్రెడ్ మెంబర్స్కి రెఫర్ చేస్తే ఆ హండ్రెడ్ మెంబర్స్ రోజుకి యావరేజ్గా just twenty rupees cash back రూపంలో ఎర్న్ చేస్తున్నారు అనుకుంటే, ఓకే ట్వంటీ రూపీస్ సంపాదిస్తుంటే ఈ పర్సన్ ఎవరైతే హండ్రెడ్ మెంబర్స్కి రెఫర్ చేశారో ఈ పర్సన్ వచ్చి he will be earning ten rupees from each person, which comes around thousand rupees per day and thirty thousand per month. So ఒక పర్సన్ హండ్రెడ్ మెంబర్స్కి రెఫర్ చేస్తే మనము నెలకి థర్టీ థౌజండ్ ఎర్న్ చేసే ఆపర్చునిటీ క్రియేట్ చేయగలుగుతున్నాము అంటే జస్ట్ ఇమాజిన్. సో మనము క్రియేట్ చేయబోతున్న ఆపర్చునిటీస్ పొటెన్షియల్ ఎంత వరకు ఉంటుందో ఇండియాలో. So with one point four billion population and seventy crore plus smart phone users ఉన్న మన కంట్రీలో, సో మనం ఎలాంటి ఎర్నింగ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయబోతున్నాం అనేది జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. Okay, then our third unique selling point is zonal royalty. ఈ జోనల్ రాయల్టీ అంటే ఏంటి అంటే, మనం ఎప్పుడైతే వైరల్ పే అప్లికేషన్ని మనం ఓపెన్ చేస్తామో అప్పుడు వైరల్ పే అప్లికేషన్ మనం ఎక్కడైతే ఉన్నామో ఆ లొకేషన్ని డిటెక్ట్ చేసి ఆ లొకేషన్ని డిటెక్ట్ చేసి మనం ఏ పోస్టల్ పిన్ కోడ్లో ఉన్నామో డిటెక్ట్ చేస్తుంది అనమాట. సో మనం ఏ పోస్టల్ పిన్ కోడ్లో ఉన్నామో డిటెక్ట్ చేస్తుంది. సపోజ్ మీరు five lakhs seventy two postal pin కోడ్లో ఉన్నారనుకోండి, five zero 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 seven two postal pin కోడ్లో ఉండి మీరు రీఛార్జ్ చేశారు. Then as a user you are getting twenty rupees as cash back, and నేను రెఫర్ చేశాను కాబట్టి నాకు టెన్ రూపీస్ వచ్చి రెఫరల్ బోనస్ లాగా వస్తుంది కదా.
ఇప్పుడు ఆ ఫైవ్ ల్యాక్ సెవెంటీ టూ అనే పిన్ కోడ్కి ఒక ఓనర్ ఉంటారనమాట. సో ఆ పిన్ కోడ్ ఓనర్కి twenty five percent of the user cash back royalty రూపంలో వెళ్తుంది. ఓకే, ఇప్పుడు మన ఎగ్జాంపుల్లో twenty five percent of twenty rupees అంటే ఫైవ్ రూపీస్ ఆ పిన్ కోడ్ ఓనర్కి రాయల్టీ రూపంలో వెళ్తుంది. ఓకే, సో ఇప్పుడు మనం అసలు ఈ పిన్ కోడ్స్ ఏంటి, ఆ ఒక పిన్ కోడ్కి ఓనర్ ఎలా అవుతారు అనేది డిస్కస్ చేద్దాం. సో ఇది మన ఆపరేషన్స్ అండ్ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అండి. ఓకే, ఈ పిన్ కోడ్స్ అన్ని కూడా నార్మల్ పోస్టల్ పిన్ కోడ్సే. సో ఇండియాలో మొత్తం nineteen thousand one zero one postal pin codes ఉన్నాయి. కాకపోతే అన్ని పిన్ కోడ్స్ పాపులేటెడ్ కాదనమాట. సో కొన్ని డెజర్ట్స్ ఉంటాయి, కొన్ని ఫారెస్ట్లు ఉంటాయి, కొన్ని ఆర్మీ కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి అన్ని దగ్గరలో పాపులేషన్ ఉండరు. సో కంపెనీ ఏం చేసిందంటే ట్వెల్వ్ థౌసండ్ ప్లస్ పిన్ కోడ్స్ని సెలెక్ట్ చేసుకుంది. సో ఈ ట్వెల్వ్ థౌసండ్ ప్లస్ పిన్ కోడ్స్ని టెన్ థౌసండ్ ప్లస్ పిన్ కోడ్స్ని నాన్ అర్బన్ పిన్ కోడ్స్గా and two thousand plus pin కోడ్స్ని urban pin కోడ్స్గా divide చేసింది అనమాట. అండ్ ఈ టూ థౌసండ్ ప్లస్ పిన్ కోడ్స్లో బిజినెస్ మోడల్ ఎలా ఉంటుంది అంటే కోకో మోడల్, సిఓసిఓ అంటే company operated company owned model అనమాట. అదే ఈ ten thousand plus non urban pin codes లో బిజినెస్ మోడల్ వచ్చి ఈకో మోడల్, అంటే entrepreneur operated company owned. So ఈ COCO model two thousand plus urban pin codes లో మొత్తము అప్లికేషన్ ని ప్రమోట్ చేయడం కానీ, వెండర్స్ ని ఆన్బోర్డ్ చేయడం కానీ అది మొత్తము కంపెనీ రెస్పాన్సిబిలిటీ. అదే ఈ ten thousand plus eco model non urban pin codes లో అప్లికేషన్ ని ప్రమోట్ చేయడం కానీ, వెండర్స్ ని ఆన్బోర్డ్ చేయడం కానీ అదంతా కూడా users responsibility. Someone who will be grabbing the opportunity. ఈ ఆపర్చునిటీ ఎవరైతే గ్రాబ్ చేసుకుంటారో సో వాళ్ళు ఆ పిన్ కోడ్స్ లో ప్రమోట్ చేసి వర్క్ చేసి ఆ పిన్ కోడ్స్ కి ఓనర్ గా ఎదుగుతారనమాట. సో మనం ఈ పిరమిడ్ చూసారు అంటే మీరు, సో కింద మనకి ఫ్రీలాన్సర్స్ వన్ క్రోర్. సో మనము వన్ క్రోర్ ఫ్రీలాన్సర్స్ అండ్ యూజర్స్ ని టార్గెట్ చేస్తున్నాము. సో మనకి యూజర్స్ అన్న ఫ్రీలాన్సర్స్ అన్న అందరూ ఒకటే అనమాట. ఎందుకంటే ఎవరైతే మన అప్లికేషన్ ని ఇంకొకరికి రెఫర్ చేస్తారో వాళ్ళని మనం ఫ్రీలాన్సర్ గా కన్సిడర్ చేస్తాము. సో వన్ క్రోర్ ఫ్రీలాన్సర్స్ ని మనం టార్గెట్ చేస్తే we are going to have ten thousand pin code owners for ten thousand non urban pin codes through performance. Suppose ఎలా ఉంటుంది అంటే లైక్ ఇనీషియల్ గా మనం ఒక టార్గెట్ ఇస్తాం, something like earning some five thousand rupees. So application ఎవరికైనా రెఫర్ చేయడం ద్వారా ఆ రెఫరల్ కమిషన్ వచ్చి ఎవరైతే ఫైవ్ థౌసండ్ ఎర్న్ చేసుకుంటారో వాళ్ళని ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటాం. Then వాళ్ళకి నెక్స్ట్ టార్గెట్ ఇస్తాం, like earning some twenty five thousand or fifty thousand by referring the application and onboarding the vendors. So ఇలా మనం ఇచ్చే టార్గెట్స్ ని వాళ్ళు పర్ఫార్మెన్స్ ద్వారా అచీవ్ చేస్తూ పిన్ కోడ్ ఓనర్స్ అవుతారనమాట. సో అలా టెన్ థౌసండ్ పిన్ కోడ్స్ కి మన దగ్గర ten thousand pin code owners ఉంటారు. సో ఎప్పుడైతే వాళ్ళు ఒక పిన్ కోడ్ కి ఓనర్ అవుతారో అప్పుడు వాళ్ళకి ten equity shares of the company ఇస్తాం. తర్వాత మనకి ఎయిట్ హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ని సెలెక్ట్ చేసుకొని ఆ డిస్ట్రిక్ట్ లో ఏ పిన్ కోడ్ ఓనర్ అయితే బాగా పర్ఫామ్ చేస్తున్నారో ఆ పిన్ కోడ్ ఓనర్ ని డిస్ట్రిక్ట్ హెడ్ గా ప్రమోట్ చేస్తాము. ఎప్పుడైతే వాళ్ళని మనం డిస్ట్రిక్ట్ హెడ్ గా ప్రమోట్ చేస్తామో అప్పుడు వాళ్ళకి ఇంకొక ఫిఫ్టీన్ షేర్స్ ఇస్తాం అనమాట. సో టోటలీ వాళ్ళకి వచ్చిన షేర్స్ ట్వంటీ ఫైవ్ షేర్స్ అవుతాయి. అండ్ then మనము నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ స్టేట్స్ ఉంటాయి మనకి. ఒక్కొక్క స్టేట్లో ఏ డిస్ట్రిక్ట్ హెడ్ అయితే బాగా పర్ఫామ్ చేస్తున్నారో ఆ డిస్ట్రిక్ట్ హెడ్ని మనం స్టేట్ హెడ్గా ప్రమోట్ చేస్తాం. స్టేట్ హెడ్గా ప్రమోట్ చేసిన తర్వాత మనము ఇంకొక ట్వంటీ ఫైవ్ ఈక్విటీ షేర్స్ అనేది ఇస్తాం. Then మనకి ఫైవ్ జోన్స్ ఉంటాయి అనమాట, east, west, north, south and central. So ఈ ఫైవ్ జోన్స్లో ఒక్కొక్క జోన్లో ఏ స్టేట్ హెడ్ అయితే బాగా పర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళని మనం జోనల్ హెడ్గా ప్రమోట్ చేసి మళ్ళీ ఒక ఫిఫ్టీ ఈక్విటీ షేర్స్ ఇస్తాం. టోటల్గా ఇక్కడికి రీచ్ అయినప్పుడు వాళ్ళు సంపాదించుకునే షేర్స్ వచ్చి హండ్రెడ్ ఈక్విటీ షేర్స్ అనమాట. సో ఇలా ఆల్ ఓవర్ ఇండియాలో ఈ జోనల్ లెవెల్కి రీచ్ అవ్వగలిగే వాళ్ళు మాక్సిమం అంటే టెన్ టు ఫిఫ్టీన్ పీపుల్ ఉంటారు. And these people will be the best of the best. So ఎందుకంటే ఎవరో యూజర్ ఎక్కడో ఒక పిన్ కోడ్లో ఒక యూజర్ లాగా స్టార్ట్ అయ్యి ఆపర్చునిటీని గ్రాప్ చేసుకొని కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేస్తూ ఒక పిన్ కోడ్ ఓనర్ అయ్యి, డిస్ట్రిక్ట్ హెడ్ అయ్యి, స్టేట్ హెడ్ అయ్యి, జోనల్ హెడ్ దాకా వచ్చారు అంటే so they will be the best of the best. So ఇక్కడ దాకా ఎవరైతే వస్తారో వాళ్ళని బేస్డ్ ఆన్ their experience, వాళ్ళ క్వాలిఫికేషన్, వాళ్ళ ఇంట్రెస్ట్లను బట్టి మనం మన కంపెనీలో వర్టికల్ హెడ్స్ లాగా అపాయింట్ చేసుకుంటాం. సపోజ్ ఇప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్లో మంచి స్ట్రాంగ్ ఉన్నారనుకోండి, సో మన కంపెనీకి సంబంధించిన ఇన్సూరెన్స్ వింగ్ అంతా వాళ్ళు చూసుకుంటారు. అలాగే ట్రావెల్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, సో ఇలాంటి వర్టికల్ వర్టికల్స్ అన్నీ కూడా ఇక్కడ జోనల్ లెవెల్కి ఎవరైతే రీచ్ అవుతారో వాళ్ళు చూసుకుంటారు అనమాట. సో ఈ ఇక్కడ జోనల్ వరకు వచ్చిన టెన్ ఫిఫ్టీన్ పీపుల్లో ఎవరైతే బెస్ట్ పర్సన్ ఉంటారో వాళ్ళని మనం కంపెనీ సీఈఓగా ప్రమోట్ చేసి అపాయింట్ చేసి వన్ పర్సెంట్ స్టేక్ ఇస్తాం. So this is how viral పేలో ఎవరైనా కూడా యూజర్గా జాయిన్ అయ్యి కంపెనీ సీఈఓ దాకా గ్రో అవ్వచ్చు అనమాట. So this is completely decentralized system అంటాము. ఇక్కడ మొత్తం కూడా ఎవరైనా ఏ పొజిషన్ అయినా కూడా పర్ఫార్మెన్స్ ద్వారా మాత్రమే సంపాదించుకోగలరు. సో ఇప్పుడు ఒక కోటి రూపాయలు ఇస్తాను, నేను పిన్ కోడ్ ఓనర్ చేయండి, ఒక పది కోట్లు ఇస్తాను డిస్ట్రిక్ట్ హెడ్ చేయండి, వంద కోట్లు ఇస్తాను స్టేట్ హెడ్ చేయండి అంటే ఈ సిస్టంలో ఆ స్కోపే లేదనమాట. సో ఎవరైనా కూడా పర్ఫామ్ చేయడం ద్వారా మాత్రమే ఆ పొజిషన్స్ని అచీవ్ చేసుకోగలరు. సో మనకి ఇంకొక సిస్టమ్ ఉంది, సెంట్రలైజ్డ్ సిస్టమ్ అని చెప్పి. సో ఈ సెంట్రలైజ్డ్ సిస్టమ్ ఏంటి అంటే ఇక్కడ ఓన్లీ ఒక థౌజండ్ మెంబర్స్కి మాత్రం ఆపర్చునిటీ క్రియేట్ చేసింది వైరల్ పే. ఆ థౌజండ్ మెంబర్స్ అసోసియేట్ పార్ట్నర్స్గా వైరల్ పేతో జాయిన్ అవ్వచ్చు. సో అసోసియేట్ పార్ట్నర్గా వైరల్ పేతో జాయిన్ అయితే వాళ్ళకి ఏమొస్తుంది అంటే so hundred equity shares of the company directly వచ్చేస్తాయి. ఏదైతే డీసెంట్రలైజ్డ్ సిస్టంలో జోనల్ వరకు వచ్చే ఆల్ ఓవర్ ఇండియాలో నుండి జోనల్ వరకు వచ్చే టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ మాత్రమే సంపాదించుకోగలరు, అలాంటి hundred equity shares associate partner అయిన వాళ్ళకి డైరెక్ట్గా వచ్చేస్తాయి. అండ్ then ఈ two thousand plus urban pin codes ఉన్నాయి కదా, ఎక్కడైతే బిజినెస్ మోడల్ కోకో ఉంటుందో, అంటే company operated and company owned, where the promotion of the application and onboarding the vendors will be taken care by the company. So అలాంటి two thousand plus urban pin codes ని పిన్ కోడ్స్ నుండి ఏ పిన్ కోడ్ అయినా కూడా పార్ట్నర్గా జాయిన్ అయిన వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఆ పిన్ కోడ్కి వాళ్ళు పర్మనెంట్గా ఓనర్ అవుతారు. సో పర్మనెంట్గా ఎప్పుడైతే ఆ పిన్ కోడ్కి ఓనర్ అవుతారో సో లైఫ్ టైం అక్కడి నుంచి వచ్చే కమిషన్ని రాయల్టీ లాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ జనరేషన్స్కి కూడా దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. So this is the opportunity that they have. So ఎవరైతే అసోసియేట్ పార్ట్నర్గా జాయిన్ అవుతారో వాళ్ళకి ఈ ఆపర్చునిటీ ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే అసోసియేట్ పార్ట్నర్గా జాయిన్ అవుతారో వాళ్ళు వైస్ ప్రెసిడెంట్ అవ్వచ్చు కంపెనీకి. ఇది ఈ ఆపర్చునిటీని ఇంకొకరికి రెఫర్ చేయడం ద్వారా వైస్ ప్రెసిడెంట్ దాకా అవ్వచ్చు, and then managing director of the company అవ్వచ్చు, and board of director of the company కూడా అవ్వచ్చు. Okay, so every user has a chance to ascend to the position of C E O viral పేలో. సో వైరల్ పేలో ఏ యూజర్ అయినా కూడా సీఈఓ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. And at the same time every associate partner has a chance to grow to the level of M D. So ఎవరైతే అసోసియేట్ పార్ట్నర్గా జాయిన్ అవుతారో వాళ్ళు ఎండి వరకు ఎండి వరకు రీచ్ అయ్యే స్కోప్ ఉందన్నమాట. And twenty percent equity will be shared and distributed to onboarded team through performance validation. So performance ద్వారా ట్వంటీ పర్సెంట్ ఈక్విటీని మనము డిస్ట్రిబ్యూట్ చేసేస్తాము ఆన్బోర్డెడ్ టీమ్కి. And ninety percent of the commission వచ్చి వైరల్ పే నెట్వర్క్లో డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. అండ్ మనము ఈ పిన్ కోడ్ ఎర్నింగ్ పొటెన్షియల్ ఎలా ఉంటుంది అనేది చూసామంటే, సో లెఫ్ట్ సైడ్ వచ్చి non urban pin code potential అనమాట. సో టోటల్ యూజర్స్ యావరేజ్గా ఒక టెన్ థౌసండ్ అనుకుంటే, if all these ten thousand users earn ten rupees per month, so నెలకి వాళ్ళు టెన్ రూపీస్ ఎర్న్ చేశారు క్యాష్ బ్యాక్ రూపంలో అంటే ఆ పిన్ కోడ్ రెవెన్యూ వచ్చి వన్ ల్యాక్ ఉంటుంది. అండ్ పిన్ కోడ్ వ్యాలెట్కి వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వెళ్తుంది. అండ్ రైట్ సైడ్ మీరు అర్బన్ పిన్ కోడ్ పొటెన్షియల్ చూసారంటే ఇక్కడ కూడా యావరేజ్గా టెన్ థౌసండ్ యూజర్స్ని మనం తీసుకుంటే, సో ఆ యూజర్స్ మంత్ మొత్తానికి హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ రూపంలో ఎర్న్ చేస్తే then the pin code revenue will be ten lakhs per month and pin code వ్యాలెట్కి వచ్చి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వెళ్తుంది. So that is the earning potential of our pin codes. Okay, then one opportunity. So one opportunity అనేది ఏంటి అంటే it's a customer acquisition tool అనమాట. So it redirects online screening time and efforts to emphasize accountability, fostering economic growth through attractive incentive programs. So ఈ వన్ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని ఏ యూజర్ అయినా కూడా ఎవరైనా కూడా రోజుకి టెన్ రూపీస్ నుంచి టెన్ థౌజండ్ రూపీస్ ఎర్న్ చేయొచ్చు by spending some thirty minutes or one hour per day. So రోజుకి just thirty minutes or one hour spend చేసి టెన్ రూపీస్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఎర్న్ చేయొచ్చు అనమాట. ఎలా చేస్తారు అంటే వాళ్ళు మనం ఇచ్చే టాస్క్లు చేయడం ద్వారా వాళ్ళు ఆ మనీని ఎర్న్ చేసుకోగలరు. ఓకే, సో మనం ఎలాంటి టాస్క్లు ఇస్తామంటే టూ టైప్స్ ఆఫ్ టాస్క్స్ ఉంటాయి. సో ఒకటి వచ్చి social media based and client based అనమాట. సోషల్ మీడియా బేస్డ్ అంటే it's like watching video in YouTube కానీ, ఇన్స్టాగ్రామ్లో రీల్ చూడడం కానీ, ఆర్ ఒక వీడియోని లైక్ చేయడం కానీ, ఇలాంటివన్నీ సోషల్ మీడియా టాస్క్లు. క్లయింట్ బేస్డ్ టాస్క్లు అంటే ఒక దేనికన్నా ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వడం కానీ, ఒక రివ్యూ ఇవ్వడం కానీ, ఆర్ సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్, ఒక వెబ్సైట్ని బ్రౌజ్ చేయడం కానీ, ఇలాంటివన్నీ క్లయింట్ బేస్డ్ టాస్క్లు అనమాట. సో ఇలాంటి చిన్న చిన్న టాస్క్లు చేయడం ద్వారా ఎవరైనా కూడా రోజుకి టెన్ రూపీస్ నుంచి టెన్ థౌసండ్ వరకు ఎర్న్ చేయొచ్చు. కండిషన్స్ ఏంటి అంటే వాళ్ళు మినిమం టెన్ టాస్క్లు చేయాలి ఒక రోజుకి, అండ్ then one ఆపర్చునిటీని ఒక ఫైవ్ మెంబర్స్కి ఇంట్రడ్యూస్ చేయాలన్నమాట. అండ్ 1apportunity దగ్గరకు వచ్చేటప్పటికి it's a multi level system. Viralpay is a mono level system. So viral పేని నేను మీకు రెఫర్ చేస్తే మీరు మళ్ళీ మీ ఫ్రెండ్కి ఎవరికైనా రెఫర్ చేశారనుకోండి, మీ ఫ్రెండ్ ట్రాన్సాక్షన్ చేస్తే మీకు కమిషన్ వస్తుంది, బోనస్ వస్తుంది, కానీ నాకేం రాదు. సో నాకు ఓన్లీ మీరు చేస్తేనే వస్తుంది. బట్ 1apportunity ఏంటి అంటే multi level system, five levels of multi level system ఉంటుంది. సో <clears throat> ఎవరైనా కూడా ఫస్ట్ లెవెల్లో ఫస్ట్ లెవెల్లో ఒక ఫైవ్ మెంబర్స్కి రెఫర్ చేస్తే, then అలా ఫైవ్ మెంబర్స్కి రెఫర్ చేసుకుంటూ వెళ్తే సెకండ్ లెవెల్లో ట్వంటీ ఫైవ్ అవుతారు, థర్డ్ లెవెల్లో వన్ ట్వంటీ ఫైవ్ అవుతారు, ఫోర్త్ లెవెల్లో సిక్స్ ట్వంటీ ఫైవ్ అవుతారు, ఫిఫ్త్ లెవెల్లో త్రీ వన్ టూ ఫైవ్ అవుతారు. సో టోటల్గా ఆ నెట్వర్క్లో three thousand nine hundred people ఉంటారు అనమాట. ఆ nine two three thousand nine hundred people రోజుకి జస్ట్ వన్ రూపీ సంపాదించినా కూడా ఎవరైతే పర్సన్ రెఫర్ చేశారో ఆ person thirteen hundred per day and forty thousand per month earn చేస్తారు. So these are very very minimal figures అనమాట. సో చూడండి, ఒక పర్సన్ జస్ట్ ఒక త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ పీపుల్తో ఫార్టీ థౌజండ్ ఎర్న్ చేసుకునే పొటెన్షియల్ అండ్ ఆపర్చునిటీ మనం క్రియేట్ చేస్తున్నాము అంటే, and again coming to like మళ్ళీ వన్ పాయింట్ ఫోర్ బిలియన్ పాపులేషన్లో seventy crore plus smart phone users ఉన్న కంట్రీలో ఎలాంటి ఎర్నింగ్ పొటెన్షియల్స్ అండ్ ఆపర్చునిటీస్ మనం క్రియేట్ చేయబోతున్నాం అనేది. అండ్ ఒక యూజర్ వచ్చి if user meets the business rules, meeting the business rules అంటే రోజుకి టెన్ టాస్క్లు చేయాలి, 1apportunity five మెంబర్స్కి ఇంట్రడ్యూస్ చేయాలన్నమాట. So if user meets the business rules and earns hundred rupees in one opportunity, then the pin code wallet will earn two fifty percent of user earnings, which is two fifty rupees. So ఇక్కడ ఒక యూజర్ హండ్రెడ్ రూపీస్ సంపాదిస్తే పిన్ కోడ్ ఓనర్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ సంపాదిస్తారు అనమాట. ఒక యూజర్ వన్ రూపీ సంపాదిస్తే పిన్ కోడ్ వ్యాలెట్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ రూపీస్ సంపాదిస్తు సంపాదిస్తుంది. సో అలా ఒక పిన్ కోడ్లో thousand members just daily one rupee సంపాదిస్తే then the pin code owner వచ్చి two thousand five hundred per day సంపాదిస్తారు. Okay, so that is the earning potential of one opportunity, which is huge. That is why we have a capping, maximum cap ఉందన్నమాట 1apportunity వ్యాలెట్కి. సో అది ఎంత అంటే five lakhs per month. So ఎవరైనా కూడా 1apportunity వ్యాలెట్లో పర్ మంత్ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే సంపాదించగలరు. సో ఫైవ్ ల్యాక్స్ మించి రెవెన్యూ జనరేట్ అయితే that goes to the company from that particular pin code. Okay, and then ఇవన్నీ మన ఫ్యూచర్ ఎండోవర్స్ అండి. So we're going to have ten thousand plus points of presence. So మనం ప్రతి పిన్ కోడ్కి ఒక పిన్ కోడ్ హెడ్ ఉంటారు అన్నాం కదా. So each and every pin కోడ్కి మనకి ఒక పిన్ కోడ్ హెడ్ ఉంటారు and that's going to be our point of presence. So అలాగా మనకి ten thousand point of presence ఉండబోతున్నాయి. And then we're going to have eight hundred district headquarters and twenty five corporate offices. And మనము మనకి ఓన్గా real estate and tourism projects మనం స్టార్ట్ చేయబోతున్నాము. And we're going to start some import and export projects also. So entertainment దగ్గరకు వచ్చేటప్పటికి మన సైమా అవార్డ్స్ అలా ఉంటాయి కదా, సో అలా వైరల్ పే సినీ అవార్డ్స్ అని we're planning something like that, and we're going to build some futuristic cities also. And then coming to call to action. So ఎవరైనా కూడా వైరల్ పేని ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు, ఫ్రీ యూజర్ లాగా. సో ఎందుకంటే Viralpay believes in two things, like ఒక ఆపర్చునిటీ అంటే దానికి ఒక ప్రైస్ ట్యాగ్ ఉండకూడదు అండ్ ఆపర్చునిటీకి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండకూడదు. సో యూజర్గా జాయిన్ అవ్వాలన్నా, ఈ బిజినెస్లో ముందుకెళ్ళాలన్నా, ప్రమోట్ చేయాలన్నా నో కండిషన్స్ అనమాట. ఫిఫ్టీ రూపీస్ కట్టాలి, హండ్రెడ్ రూపీస్ కట్టాలి, టూ హండ్రెడ్ కట్టాలి, త్రీ హండ్రెడ్ కట్టాలి, నథింగ్, అబ్సల్యూట్లీ నథింగ్. ఎవరైనా కూడా యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం, యూజ్ చేయడం, నచ్చితే ప్రమోట్ చేయడం, సో అంతే. ఓకే, సో ఎవరైనా కూడా వైరల్ పేని వైరల్ పేలో ఒక ఫ్రీ యూజర్గా జాయిన్ అవ్వచ్చు, రెఫర్ చేసి ఫ్రీలాన్సర్ అవ్వచ్చు, అండ్ ఇంకా రెఫర్ చేసి ప్రమోట్ చేసి లీడర్షిప్ రోల్స్ని అచీవ్ చేయొచ్చు. And they can become C E O and vice president and board of director and managing director of the company, and they can earn company equity stakes. So eligibility ఏంటి అంటే, సో ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి and minimum smart phone knowledge ఉండాలి అండ్ మాక్సిమం హెల్పిజం ఉండాలి. సో ఈ మాక్సిమం హెల్పిజం అనే క్వాలిటీ చాలా మస్ట్ అనమాట వైరల్ పేలో కొంచెం ముందుకెళ్ళాలి అంటే. ఎందుకంటే ఎవరికైతే ఈ క్వాలిటీ లేదో ఆటోమేటిక్గా వాళ్ళు వైరల్ పేలో గ్రో అవ్వలేరు. ఎందుకంటే ఒక ఒకరు ఒక యూజర్గా జాయిన్ అయ్యి క్యాష్ బ్యాక్ ఎంజాయ్ చేస్తూ అది ఆ క్యాష్ బ్యాక్ అలా ఉంది అని చెప్పి ఎవరికన్నా రెఫర్ చేయలేదు అంటే then వాళ్ళు యూజర్ లాగే ఉండిపోతారు. బట్ ఇది క్యాష్ బ్యాక్ తను ఎంజాయ్ చేసి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ప్రమోట్ చేశారు అంటే కంపెనీ సీఈఓ లెవెల్ వరకు రీచ్ అవ్వచ్చు అనమాట. సో అలాగే ఎవరైనా అసోసియేట్ పార్ట్నర్గా జాయిన్ అయ్యారు అంటే సో వాళ్ళకి ఈ ఆపర్చునిటీ వాళ్ళు గ్రాప్ చేసుకున్న తర్వాత ఎవరికి ప్రమోట్ చేయలేదు అంటే వాళ్ళు ఒక పిన్ కోడ్ ఓనర్ లాగే మిగిలిపోతారు. లేదు ఇలాంటి ఆపర్చునిటీ బాగుంది, నేను ఎవరికైనా మన వాళ్ళకి రెఫర్ చేస్తాను అని చెప్పి రెఫర్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళు మేనేజింగ్ డైరెక్టర్ వరకు రీచ్ అవ్వచ్చు కంపెనీలో. అండ్ ఇవి మన రైట్ now ఉన్న మన ఆఫీసెస్ అనమాట. We have our corporate office in Hitech City, Hyderabad, and operations office in Kukatpally, Hyderabad, and Kerala head office in Calicut, Kerala. So this is all about uh, Viralpay. Thank you.